Show Christ.
రిచర్డ్ వుర్‌బ్రాండ్ అని ఆయన పేరు మీరు వినుంటారు. ఆయన ఒకసారి ఎక్కడో ఒక దొంగ రిచర్డ్ వుర్‌బ్రాండ్ని దోచుకోవటానికి వచ్చాడు. వాడు దొంగ అని అర్థమైపోయింది. ఆ దోచుకోవటానికి అది ఎక్కడో ఒక చోట పరిచయం అయ్యాడు. ఒక హోటల్లోనే ఎక్కడో కాఫీ తాగుతూ ఉంటే కనపడ్డాడు. I'm not sure the incident, but అతను ఏమన్నాడంటే, నేను దొంగని అని ఓపెన్గా చాలా పొగరుగా మాట్లాడుతున్నాడు. ఈయనేమో నేను పాస్టర్ని అని చెప్తున్నాడు. మాటల్లో మాటల్లో వాడు తను చేసిన నేరాలు, అఘాయిత్యాలన్నీ గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఆ మాటల్లో నేను ఒక ఆయన్ని చంపాను, అసలు ఇంతవరకు ఎవడికి దొరకలేదు, పోలీసులు ఇంతవరకు నన్ను పట్టుకోలేదు, ఆధారాలు లేకుండా చంపేశాను. ఈయన మాటల్లో మెల్లగా ఎవరిని చంపావు, ఎవరతను అని అడిగితే అతను చెప్పిన వివరాలు విని రిచర్డ్ వుర్‌బ్రాండ్ ఆశ్చర్యపోయాడు. అతను ఎవరిని చంపాడు అంటే వుర్‌బ్రాండ్ సొంత మామగారిని చంపాడు. అంటే తన భార్య తండ్రిని చంపాడు. ఇతనికి ఎలాగైనా సువార్త చెప్పాలని ఒక పక్క అనిపిస్తుంది. అతను చేసిన పనికి ఒక పక్క కష్టంగా కూడా ఉంది, బాధగా కూడా ఉంది. అరే, నా కుటుంబ సభ్యుల్ని చంపేశాడు, వీడిని ఎట్లా ప్రేమించాలి? నేను వీడిని పోలీసులు పట్టించినా, లేకపోతే ప్రేమించినా, క్షమించినా, వీడికి సువార్త చెప్పనా? రకరకాలుగా స్ట్రగుల్ అవుతున్నాడు. మనసు చేసుకుని అన్నాడట, బ్రదర్, మీరు చెప్పిన ఈ స్టోరీ గనక నా వైఫ్ వింటే తను మిమ్మల్ని హగ్ చేసుకొని మీకు సంతోషంగా మాట్లాడుద్ది మీతో అన్నాడు. వాడు ఆశ్చర్యపోయాడట. ఎందుకని అంటే, మీ చంపింది ఎవరినో కాదు, మా మామగారిని. But you know my wife will really forgive you, my wife will really be happy to meet you అన్నాడు. వాడికి అది చాలా వెటకారంగా అనిపించిందంట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నీ భార్య తండ్రిని చంపానని నీ భార్యకి తెలిస్తే ఆమె వచ్చి నన్ను కౌగిలించుకొని ప్రేమగా నాతో మాట్లాడి బ్రదర్ అని పిలుసుద్దా? ఉంటారా అలాంటి వాళ్ళు దేశంలో? లేదు లేదు, ఆమె పోలీసులు కంప్లైంట్ చేస్తుంది, నేను నమ్మను అన్నాడు. ఈయన అన్నాడంట, ఒక ఏమంటాం ఆయనలో ఒక ఉత్సుకతను రెచ్చగొట్టేలాగా, trust me my brother, trust me, you really be surprise to see my wife do such things, she nice woman అని. ఏంటో అతనికి ఒకలాంటి ఆశ, నేను అలా చెప్తే ఏం చేస్తో చూద్దాం అని అతనికి అనిపించేలా చేసి తన ఇంటికి తీసుకొచ్చి తన భార్యకి చెప్పాడట, అమ్మా మరి ఈయన ఎవరంటే పలానా, అప్పుడు ఇలా చంపాడే మీ నాన్నగారిని, ఈయన ఆయనే అన్నాడు.
అన్ఎక్స్పెక్టెడ్గా అమ్మాయి వచ్చేసి దగ్గర తీసుకొని బ్రదర్ welcome అని కౌగిలించుకొని ఇంట్లో తీసుకెళ్ళి ఆతిథ్యం ఇస్తా ఉంటే అర్థం కాలేదంట. ఆ రౌడీకి వాళ్ళ ప్రేమ ఏంటో అర్థం కాలేదట. ఆ ఇంట్లోనే అక్కడే ఏడ్చి మోకరించి, how come you people love me, how come you people love me? వాళ్ళు అన్నారట, నువ్వు చేసింది మాకు బాధే, but we love you because of Christ. We are a family my dear brother, we still love you. దేవుడు మమ్మల్ని ప్రేమించాడు, దేవుడు మమ్మల్ని క్షమించాడు, మేము కూడా నిన్ను ప్రేమిస్తాం, నిన్ను క్షమిస్తాం.